సేవా వ్యాపార రంగంలో తనదైన ముద్ర వేసుకుని ఎందరో అభిమానం పొంది నేడు ప్రజాక్షేత్రంలోకి వచ్చి మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గం నుంచి ఎంపీగా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న మన వైష్ణవి క్యాటరర్స్ అధినేత శ్రీ వైష్ణవి ప్రసాద్ గారిని బలపరచుదాం, బ్రాహ్మణ బలాన్ని నిరూపిద్దాం.
విష్ణుదాస్ శ్రీకాంత్ గారు ab6 channel ద్వారా ఎన్నో విషయాలు మన కమ్యూనిటీకి సంబంధించి ఆయన చేస్తున్న కృషి వెలకట్టలేనిది. ab6 ఛానల్కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to AB6 channel.
Devi Mahalakshmi మృడప్రియ మహారూప మహాపూజ మహాపాత.
శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా బ్రాహ్మణ సేవా సంఘాల సమితి ఆధ్వర్యంలో ప్రపంచ mahiladinotsavam సందర్భంగా ఆదివారం బ్రాహ్మణ మహిళా దినోత్సవాన్ని జిల్లా బ్రాహ్మణ సంఘ భవనమైన శ్రీ మాతృశ్రీ భవనము మనుమసిద్ధి నగర్ నెల్లూరు నందు అధ్యక్షులు వాసుదేవరావు గారి ఆధ్వర్యంలో ప్రధాన కార్యదర్శి ఇసుకపల్లి కామేశ్వర ప్రసాద్ మరియు మహిళా విభాగం సారథ్యంలో జరిగింది. బ్రాహ్మణ మహిళా దినోత్సవ సమావేశంలో ముఖ్య అతిథులుగా ప్రముఖ గైనకాలజిస్ట్ శ్రీమతి డాక్టర్ సి రమణి, ప్రముఖ గైనకాలజిస్ట్ శ్రీమతి డాక్టర్ కెవి విద్య, విశిష్ట అతిథులుగా ప్రముఖ advocate Shrimati K Usharani, Shrimati Y Anuradha, ZP office Shrimati G Sridevi, Shrimati Kasturi Maithili, ప్రముఖ యోగా ఉపాధ్యాయులు శ్రీమతి సరోజ మరియు సన్మాన గ్రహీతలుగా శ్రీమతి పి పద్మావతి, శ్రీమతి వైఎస్ శశికళ, శ్రీమతి రాజేశ్వరి, శ్రీమతి లక్ష్మి, శ్రీమతి I రత్నంగా శ్రీ రత్నమ్మ, శ్రీమతి చిట్టెమ్మ, శ్రీమతి విమల, శ్రీమతి నిర్మలమ్మ, శ్రీమతి జె లీలావతి, శ్రీమతి ఇందిరమ్మ, శ్రీమతి కె హరిప్రియలను సన్మానించారు. సమావేశానికి జిల్లా కార్యవర్గ సభ్యులు దుద్దుకూరు రమేష్, జీవి సుబ్రహ్మణ్యం, సర్వాబి సతీష్, ఆంజనేయులు, బాలు, గుడ్లూరు ఫణికుమార్ మరియు కార్యవర్గ సభ్యులు, మహిళా విభాగ కార్యవర్గ సభ్యులు, మహిళా విభాగ అధ్యక్షులు శ్రీ కె పద్మావతి, ప్రధాన కార్యదర్శి జి జయలక్ష్మి, కార్యనిర్వాహక అధ్యక్షులు జయలక్ష్మి, సురభి ఉమాదేవి, నాగజ్యోతి కుమారి, భానుమతి మరియు మహిళా కార్యవర్గ సభ్యులు, కార్యనిర్వాహక అధ్యక్షులు కొరిచేటి లక్ష్మీనారాయణరావు, యువజన విభాగ కార్యవర్గ సభ్యులు, అర్చక పురోహిత కార్యవర్గ సభ్యులు, జిల్లా అర్చక సమాఖ్య అధ్యక్ష కార్యదర్శులు పిఎసి ప్రసాద ఆచార్యులు, ఉదయగిరి శేషాచార్యులు మరియు అర్చక కార్యవర్గ సభ్యులు మరియు సుమారుగా 500 మంది మహిళలు పాల్గొని మహిళా సాధికారత, మహిళా హక్కులు, చట్టసభల్లో మహిళా రిజర్వేషన్ల గురించి ఉపన్యాసించిన అనంతరం సంఘం వారు ఏర్పాటు చేసిన విందులో పాల్గొని సమావేశాన్ని విజయవంతం చేశారు. కార్యవర్గ సభ్యులందరికీ సంఘ మహిళా విభాగ అధ్యక్ష కార్యదర్శులు, అధ్యక్షులు గుడ్లదొర వాసుదేవరావు, ప్రధాన కార్యదర్శి ఇసుకపల్లి కామేశ్వర ప్రసాద్ ధన్యవాదాలు తెలియజేశారు.
అన్నీ కూడా మహిళల్లో ఉన్నాయి.
కాబట్టి మనమంతా కూడా మన గృహాన్నే కాకుండా మన దేశాన్ని కూడా ప్రేమించాలి, అభివృద్ధికి పాటుపడాలి. Thank you very much for giving this opportunity to me.
Thank you madam. మరొక ముఖ్య అతిథి డాక్టర్ కె ఉషా గారిని మాట్లాడుతూ కోరుతున్నాను.
ముందుగా అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు, శుభాశీస్సులు వచ్చిన వాళ్ళకి. తర్వాత ఇది ఒక్కరోజే మహిళా దినోత్సవం జరుపుకోవడం అనేది నాకు కొంచెం బాధగా ఉంది. ఎందుకంటే ప్రతిరోజు మహిళా దినోత్సవమే అని నా ఉద్దేశం.
సైమాక్స్, సైమాక్స్, సైమాక్స్ రుచికి శుచికి మారుపేరుగా సాంప్రదాయ వంటకాలకు కావలసిన మసాలాలు, పౌడర్లతో మీ ముందుకు వచ్చింది సైమాక్స్ ఫుడ్స్. తెలంగాణ రాష్ట్రాల్లోని భోజన ప్రియుల నుంచి వస్తున్న ఆదరణతో రిటైల్ మరియు ఆన్లైన్ తో పాటు ఇప్పుడు అమెజాన్ లో కూడా లభిస్తున్నాయి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో డిస్ట్రిబ్యూటర్స్, రిటైల్ షాప్స్ కోసం వెంటనే 9866703250 కి కాల్ చేయండి.
మనమేం ఒకరోజు చేయట్లా, ప్రతిరోజు ఇంట్లో గృహిణి లేనిదే ఏమీ జరగదు. సో మహిళా దినోత్సవం అనేది ఒక సంవత్సరంలో ఒక్కసారి కాదు, ప్రతిరోజు జరుపుకోవాలని నా కోరిక. తర్వాత ఇది వేరే దేశాల్లో మహిళలకి ప్రత్యేకత ఇవ్వాలేమో కానీ మన సనాతన ధర్మంలో ఆడదానికి పెద్దపీట వేస్తూ జరుగుతుంది. అర్ధనారీశ్వర తత్వం ఉన్న సనాతన ధర్మంలో పుట్టినందుకు మనందరం గర్వించాలి. ఎవరిని మనం తక్కువగా ఫీల్ అవ్వక్కర్లేదు. ఏదో ముస్లిం దాడులు జరిగిన టైంలో ఆడవాళ్ళని సెక్యూరిటీ కోసమని ఇళ్లలో ఉంచి అట్లా చేశారేమో కానీ మన ధర్మంలో ఆడవాళ్ళకి ఎప్పుడూ తక్కువ పీట వేయలేదు. అందరికన్నా ఎక్కువ శక్తిమయం, సర్వం శక్తిమయం అనే చెప్పారు తప్పితే ఆడవాళ్ళని ఎప్పుడూ తక్కువ చేయలేదు. పోరాడాల్సిన అవసరమే లేదు, ఎందుకంటే స్త్రీ లేనిదే ఏమీ జరగదు ఏ ఇంట్లో కూడా. సో అందరికీ ఇంకోసారి శుభాశీస్సులు, శుభాకాంక్షలు. కాకపోతే ఈ రోజు టీవీ సీరియల్స్లో చూపించే క్యారెక్టర్స్ లాగా తయారవకుండా మంచి భవిష్యత్తులో మంచి పిల్లల్ని తయారు చేయాలని అందరినీ రిక్వెస్ట్ చేస్తాను. అవి ఖండించాలి మనం. సీరియల్స్లో ఆడవాళ్ళని చాలా ఘోరంగా చూపిస్తున్నారు, అవన్నీ ఆడవాళ్ళే ఖండించాలి. ఖండించి మనం ముందు నిలబడి ఒక సమాజం డెవలప్ చేయాల్సిన బాధ్యత మనకే ఉంది. కాబట్టి ఆడవాళ్ళు అందరూ చక్కగా ఉండి మంచి మన సనాతన ధర్మాన్ని ఫాలో అవుతూ మనల్ని చూసి వేరే మతాల్లోకి మారిపోతున్న వాళ్ళందరూ కూడా వెనక్కి రావాలి, ఘర్వాపసి చేయాలి, మళ్ళీ మన సనాతన ధర్మాన్ని పెద్దపీట వేయాలి.
అని చెప్పారు. అంటే స్త్రీని భూదేవితో పోల్చారు. దేవుడు అన్ని చోట్ల ఉండలేక అమ్మను సృష్టించాడు. తల్లి, తండ్రి, గురువు, దైవం అన్నారు. ఫస్ట్ ప్రిఫరెన్స్ తల్లికే ఇచ్చారు, స్త్రీమూర్తికే ఇచ్చారు. స్త్రీ లేనిదే సృష్టి లేదు. వన్స్ అగైన్ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. Thank you for giving this opportunity.
Sir, thank you madam. Konda Venkataratnam గారు మేడం.
బ్రాహ్మణ సేవా సమితి కార్యవర్గ సభ్యులకి, వేదికను అలంకరించిన శ్రీమూర్తులకి, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి శ్రీమూర్తులకి, ఇతర సోదర సోదరిమణులందరికీ నా వందనాలు. అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఇప్పుడు మన మేడమ్స్ అందరూ చెప్పారు స్త్రీల యొక్క గొప్పతనాన్ని. ఒకప్పుడు స్త్రీని అబల అనేవాళ్ళు. అబల అంటే బలం లేని. కానీ ప్రస్తుత స్త్రీలు అబలలు కాదు, సబలలని నిరూపించుకుంటున్నారు. అన్ని రంగాల్లోనూ స్త్రీలు అభివృద్ధి పదంలో నడుస్తున్నారు. అసలు ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని ఎందుకు జరుపుకుంటున్నామంటే, ఇంతకు ముందు స్త్రీలకి ఓటు హక్కు లేదు. కొన్ని వర్గాల వాళ్లకు, పురుషులకు మాత్రమే ఓటు హక్కు ఉండేది. ఇంగ్లాండ్లో మహిళలందరూ చైతన్యవంతులయ్యి అనేక పోరాటాలు సలిపి స్త్రీలు కూడా ఇందులో తక్కువ కాదు, మాకు ఓటు హక్కు కావాలి అనేసి చాలా ఉద్యమాలు చేపట్టిన తర్వాత వీళ్ళకి ఓటు హక్కు వచ్చింది. 1910వ సంవత్సరము ఆగస్టు 8వ తేదీన వీళ్ళకి ఓటు హక్కు వచ్చింది. ఆ రోజు నుంచి మహిళా దినోత్సవాన్ని జరుపుకుంటున్నామని నా ఉద్దేశం. స్త్రీకి రెండు చేతులు కాదు, 8 చేతులు ఉన్నట్టుగా, అంటే స్త్రీ చెల్లిగా, తల్లిగా, భార్యగా, సోదరిగా, అదే మామూలుగా అన్ని రంగాల్లోనూ అన్ని వృత్తుల్లోనూ ఉన్నారు. పొద్దున్న లేచింది మొదలు ఇట్లా భర్తకు సహాయం చేయడము, పిల్లలుండే పిల్లల్ని రెడీ.
Always ends the same. When it was me and you.
పక్కన ఇటండి, ఈ పక్కన.
నా పేరు లేదు దానిలో, నేను లేను, నాకు సంబంధం లేదని చెప్తున్నాను. మరి ఇందులో వాళ్ళకే ఏందో అది అదే అంటున్నాను మేడం.
సెలవు.
చెల్లి కాబట్టి.
సన్మాన గ్రహీతలు శ్రీమతి పి పద్మాదేవి గారు, శ్రీమతి పి పద్మావతి దేవి గారు.
పద్మావతి గారు వచ్చారా?
అయిపోయిందా?
జ్యోతి భవాని, బొట్లగూడూరు కుమారి, లక్ష్మి చెప్పారు.
వెనక్కి వెళ్ళి, బ్యాక్ వెళ్ళండి, మీరు బ్యాక్ వెళ్ళండి మేడం. మేడం బాగా స్టడీ
నెక్స్ట్ కె పద్మావతి గారు, విజయలక్ష్మి గారు, I Jayalakshmi.
ఉండనా ఉండనా Madam కొంచెం స్టడీ కూర్చోండి.
నువ్వు అడ్డమానా?
ఓ వచ్చేస్తున్నావు. ఫోటో కనపట్లా.
ఓకే ఓకే ఓకే.
అవును, మంచి బాగున్నా వచ్చిందా?
Shrimati Y Sasikala గారు,
ఫోన్ చేశాడు, రోజు ఫోన్ చేశాడా? శంకుస్థాపన పోయిచ్చా?
శ్రీమతి why Sasikala గారు.
ఏం పోలా, అందరు తెలిసిన ఎవరు ఉంటారు ఆడ, దొంగ అయిపోయింది పోలేదు.
ఎందుకు మనకి?
అదే ఇందాక వచ్చే హడావుడు వెళ్ళిపోయాను నేను ఇందాక. అయిపోయింది అయిపోయింది, సన్మానం అయిపోయింది. ఇందాక కూర్చోవాలి మేము. పిలిచారు ఇందాక, పిలిచారు పిలిచారు, ఏమో పిలిచారు ఇందాక.
నెక్స్ట్ శైలజ గారు, నాగలక్ష్మి, కవిత గారు.
ఆగండి ఆగండి, మాకు ఫోటోగ్రఫీ ఎక్కువ అయిపోయినారు. మీరమ్మా ఎవరా? మేడం, మేడం గారు 2 నిమిషాలు,
ఏయ్,
బంధువులు వచ్చినారు. అమ్మా బంధువులు వచ్చినారు. నేను మొబైల్ ఎవరు అమ్మాయి రాలేదు. మా హెచ్ఎం ఒక ఆయన వచ్చింది, ఊరికి వచ్చాను.
ఏ ఊరా హెచ్ఎం?
ఎవరా? వాళ్ళు చూసి మేము దీనిలో
నారా హెచ్ఎం ఏ ఊరు? నారా ఏ ఊరు?
మైది మేడం, కోవూరు రాజేశ్వరి హెచ్ఎం మన వాళ్ళ మైథిలి మేడం, మన వాళ్ళ కోవూరు ఇంట్లో ఉంది హెచ్ఎం, ఇక్కడ నెల్లూరులో ఉండేది.
ఎక్కడుండేదా?
లాస్ట్
నెక్స్ట్ భవిష్య.
మేడం
నీకేమి
ఓవర్ నుంచి
నెక్స్ట్ భవిష్య గారు, పద్మావతి గారు,
మేడం మేడం ఉండండి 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 మా
భానుమతి గారు,
అయిపోయింది అయిపోయింది.
ఉన్నాను మా ఫోటో ఉన్నాను.
నేను రాగానే చూసా, ఇక్కడ నిల్చొని ఉన్నారు.
మన అందరూ నమస్కారం.
భానుమతి గారు.
స్వీట్స్ పెద్దలు ఇస్తారా?
అవునా?
టెన్షన్ పడ్డారు టెన్షన్ పడ్డారు.
సన్మాన గ్రహీత శ్రీమతి లక్ష్మి గారు,
అసలు నాకు ఉండదు మరి.
అదే అదే అందరు ఎక్కువ మహిళా మినిస్టర్ ఎక్కువ. మా మేడం కూడా స్వీట్స్ బాగా ఇస్తుంది. ఆమె భయపడింది మేడం. మహిళా మేడం బాగా ఇస్తుంది.
అన్నా పక్కనన్నా పక్కనన్నా.
లక్ష్మమ్మ మరే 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 క్యాపస్ ఎక్కువ అయిపోయింది సార్.
రమాదేవి గారు, పద్మావతి
వంట వస్తే మా వంట
నాగలక్ష్మి కే
మీ ఫొటోస్ అమ్మాయి స్వీట్స్ కూడా మీరు పెట్టింది అమ్మాయి. మీరు మా మూర్తిలో పెట్ట అమ్మాయి నేను పెట్టిన ఫొటోస్.
సన్మాన గ్రహీత గారు I రత్నం గారు.
మహిళలు మేడం మీరే సన్మానం చేశారు, మీరే కదా? మీరు సన్మానం చేశారు మీరు.
మేడం సన్మాన గ్రహీత ఐ రత్నం గారు. నెక్స్ట్ త్రిపుర సుందరి గారు,
ఎప్పుడు సుందరా
పద్మజ కొండ.
తర్వాత
అంటే మీరే ఇంపార్టెంట్ కదా.
ఈ సనాతన ధర్మం మనకి ఏం చెప్పింది అంటే స్త్రీలకు అపారమైన గౌరవం ఇచ్చింది. ఎంతంటే నదులన్నింటినీ కూడా స్త్రీమూర్తులుగా భావించి పూజించమని చెప్పింది మన భారతీయ సంస్కృతి. తర్వాత మొక్కల్లో కూడా తులసి మాతని మనం ఉదయాన్నే అనుకోండి దాన్ని ప్రార్థించాల్సిన అవసరం తులసి మాతగా గ్రహించింది. అవే కాకుండా ఈ భూదేవిని కూడా భూమాత అంటే స్త్రీకి మన సనాతన ధర్మం ఇచ్చిన అపారమైన గౌరవం అన్నమాట ఇది. తర్వాత శక్తి స్వరూపిణిగా అంటే శివశక్తి స్వరూపిణి మనకి సౌందర్యలహరిలో మొదటి శ్లోకం అది. శివుడు శక్తి లేకుండా ఏ పని చేయలేడమ్మా అని ఆది శంకరాచార్యులు వారు చెప్పారు. అటువంటి శక్తి లేకపోతే పురుషుడు నిర్వీర్యం అయిపోతాడు.
అంత శక్తి కలిగిన స్త్రీ. కానీ మనం సమాజంలో పురుషులతో పోటీ పడాల్సినంత అవసరం లేదు. అన్ని వృత్తుల్లో కూడా ఆధిక్యం సంపాదించవచ్చు, ఉన్నత స్థానాలు ఎగచ్చు. మరి ఇంత శక్తి గల స్త్రీకి సనాతన ధర్మంలో చాలా అత్యున్నత స్థానం ఇవ్వబడింది. తర్వాత కూడా నేటి సమాజంలో చూస్తే, అంటే ఇవన్నీ పూర్వకాలం కదా, మనం ఏం ఫాలో అవ్వలేము అనుకోవచ్చు. కానీ ఇవన్నీ మన మూలాలు కదా, మనం ఒకసారి జ్ఞాపకం చేసుకోవాల్సిన అవసరం చాలా ఉంది మనకి. ఇప్పుడు నేటి సమాజంలో చూస్తే స్త్రీలందరూ కూడా తమ స్వశక్తితో, స్వావలంబనతో, ఎంతో ఆర్థిక స్వాతంత్రంతో అందరూ కూడా ఉన్నత స్థాయిలో కానీ నిలదొక్కుని ఉన్నారు. వీరిలో ఉదాహరణకి వాళ్ళందరూ కూడా విద్య, వైద్య, రాజకీయ, క్రీడా రంగాల్లో, సాఫ్ట్వేర్ అన్ని రంగాల్లో కూడా అత్యున్నత స్థానాల్లో ఉన్నారు. రీసెంట్గా అండ్ పైలట్సే కాదు, వ్యోమగాములే కాదు, రీసెంట్గా బార్డర్ ఏరియాస్లో కూడా మహిళల్ని రిక్రూట్ చేయాలన్నట్టుగా సుప్రీంకోర్టు ఇచ్చింది. అంటే స్త్రీ యొక్క శక్తి అంత అపారమైందని సంఘం గుర్తించింది, గుర్తిస్తూనే ఉంది. అయితే మనకి మరి కొంతమంది ఎంతో గొప్ప నారీమణుల యొక్క నేటి సమాజంలో నారీమణుల యొక్క ఉదాహరణ తీసుకుంటే మన భారత తొలి ప్రధాన మహిళా ప్రధాని ఇందిరాగాంధీ గారు, మొదటి వ్యోమగామి కల్పనా చావ్లా, మరి భారతరత్న అవార్డు సంగీతంలో ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు, వీళ్ళందరూ అపార జ్ఞానవంతులు, మనకి మహిళా మండలికి కలిగితురాయిలాంటి వాళ్ళు. ఆ తర్వాత తీసుకుంటే సమాజంలో మరి స్త్రీ యొక్క పాత్ర ఎంతవరకు నేటి సమాజంలో, ఇది పూర్వం, నేటి సమాజంలో ఎంతవరకు అంటే